మనలో చాలామంది శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటారు. ఇలా శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు మనం చేసే పెద్ద తప్పు ఏమిటంటే నేరుగా శివలింగం మీద నుంచి నీళ్లు పోసి అభిషేకించడమే. శివలింగానికి అభిషేకం చేయడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. శివలింగంలో మొత్తం శివుని కుటుంబం అంతా కొలువుదీరి ఉంది. శివలింగానికి కుడివైపు ఉన్న ఈ భాగంలో వినాయకుడు కొలువుదీరి ఉన్నాడు. సో ఫస్ట్ మనం వినాయకుడికి అభిషేకం చేసి ఎడమవైపు ఉన్న ఈ భాగంలో కుమారస్వామి కొలువుదీరి ఉన్నారు. కాబట్టి వినాయకుడి తర్వాత కుమారస్వామికి అభిషేకం చేయాలి. పాలవటానికి మధ్యలో ఉన్న ఈ భాగంలో అశోక సుందరి కొలువుదీరి ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ అశోక సుందరికి అభిషేకం చేయాలి. ఆ తర్వాత శివలింగం చుట్టూ ఉన్న ఈ భాగంలో పార్వతీదేవి హస్తం ఉంటుంది. కాబట్టి పార్వతీదేవి హస్తానికి అభిషేకించిన తర్వాత చివరగా శివలింగం పైనుంచి అభిషేకం చేయాలి.
ఈ విషయం మీరు.
మీరు మొదటిసారి తెలుసుకున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.